ఈరోజు కర్నూలు జిల్లా ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్ ఈరోజు ఇక్కడ జరగడం జరిగింది అండబుల్ ఎమ్మెల్సీస్ అండబుల్ ఎమ్మెల్యేస్ అందరూ కూడా డిప్పి చైర్మన్ గారు అందరూ అటెండ్ కావడం జరిగింది ఇక్కడ సో ఈరోజు జిల్లాకు సంబంధించి ఇరిగేషన్ సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా ఇక్కడ చర్చించి ఆ తీర్మానాలు చేయడం జరిగింది సో ఇక్కడ మెయిన్గా తుంగభద్ర ఎల్సిసి కాలువ కింద సో మనం ఇండియన్ రేపు టెన్త్ రోజున ఖరీఫ్ సంబంధించి ఇండియన్ టీ ఇవ్వబోతున్నాం దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాల దాకా మనకి స్వీకరించిన ఆయికట్టు ఉంది సో ఇది అన్నిటికీ కూడా టెన్త్ ఇండింటి పెడితే వీరు ఎక్స్పెక్టింగ్ ఎయిటీన్త్ నుంచి వాటర్ మనకి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది సో ఎయిటీన్త్ నుంచి వాటర్ ఇచ్చేటట్టుగా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం సో ఇది కాకుండా కేసీ కెనాల్కి కూడా వాటర్ ఒక మూడు వేల ఎకరాలు మనకు ఉంది మన జిల్లాలో సో దీని కూడా నంద్యాల కూడా అడ్వైజరీ బోర్డు మీటింగ్ అయిన తర్వాత అక్కడ కూడా ఆ డేట్ అన్నది కేసీ కెనాల్ వాటర్ కూడా మనము ఆల్మోస్ట్ ఆల్ అది కూడా అదే డేట్లో వచ్చేటట్టుగా ఏఐపీ మీటింగ్లో అయ్యే డిసిషన్ బట్టి నంద్యాల ఐఏ మీటింగ్ డిషన్ బట్టి అది కూడా కేసీ కెనాల్ కూడా వాటర్ వదలడం జరుగుతుంది సో ఇది కాకుండా అడిషనల్గా ఇంకా విషయాలు ఎంటర్వ్యూ చేయడం జరిగింది గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకి సంబంధించి ఇప్పుడు ఒక ట్వంటీ ఫోర్ ల్యాక్స్తో వర్క్స్ జరుగుతున్నాయి రిపేర్ వర్క్స్ ఇది కాకుండా అనుదరంగా పద్దెనిమిది కోట్ల రిపేర్ వర్క్స్ అక్కడ చేయాల్సి ఉంది వాటి గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించాం వాటిని కూడా స్పీడప్ చేసేటట్టుగా తీర్మానం చేయడం జరిగింది సో ఇది కాకుండా గాజులుదున్న ప్రాజెక్ట్ మనకు ఉంది సో గాజుల్దన్న ప్రాజెక్ట్ నుంచి మనకి వాటర్ అవైలబుల్ వచ్చేటట్టుగా హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్కి సంబంధించి ఆల్మోస్ట్ వాళ్ళు ఫిఫ్టీన్త్ నుంచి వాటర్ వచ్చే అవకాశం ఉంది హెచ్ఎన్ఎస్ఎస్కి సో వాటర్ రాగానే ఇమీడియట్గా జీడీపీ కూడా వాటర్ వచ్చేటట్టుగా అక్కడ కూడా ఇప్పుడు మనం మీకు తెలుసు మొత్తం అంతా హెచ్ఎన్ఎస్ఎస్ కూడా వైడనింగ్ వర్క్ జరుగుతుంది ఇదంతా ఫిఫ్టీన్త్ కంప్లీట్ చేయాలని ఏర్పాటు చేసుకున్నాం ఫిఫ్టీన్త్ నుంచి మనకి ఇంతముందు రెండు వేల క్యూసెక్స్ ఉన్నది ఇప్పుడు మూడు వేల నూట యాభై క్యూసెక్స్ మనకి వాటర్ అవైలబుల్గా వస్తుంది ఓవరాల్గా ఒక ఫార్టీ టీఎంసీ వాటర్ మనకి అలొకేషన్ ఉంది ఈ ఫార్టీ టీఎంసీ వాటర్ని ఈసారి ట్యాప్ చేసి దాని మీద డిపెండ్ అయినటువంటి అరవై ఎనిమిది చెరువులు ఉన్నాయి సో కంటిన్యూస్గా మార్చ్ థర్టీ ఫస్ట్ దాకా ఈ అరవై ఎనిమిది చెరువులు అంటే కర్నూలు నంద్యాలలో రెండు కలిపి మన జిల్లాలో ముప్పై ఐదు దాకా ట్యాంకులు ఉన్నాయి ఈ ముప్పై ఐదు ట్యాంకుల్ని మార్చ్ థర్టీ ఫస్ట్ దాకా వాటర్ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఉండేటట్టుగా లాస్ట్ టైం మనం చేయగలిగాం డ్రింకింగ్ వాటర్ సంబంధించి కొద్దివరకు మనం ప్రాబ్లం తగ్గించగలిగాం ఈసారి కూడా సేమ్ అదే స్ట్రాటజీలో ఈ అరవై ఎనిమిది ట్యాంకులు కంటిన్యూస్గా మార్చ్ థర్టీ ఎయిత్ దాకా వాటర్ అవైలబుల్ ఉండేట్టుగా చేస్తున్నాం సో ఇది మేజర్గా తీసుకున్న ఇవి కాకుండా వేదవతి ప్రాజెక్ట్ సంబంధించి అర్బుల్ ఎమ్మెల్సీ గారు రైజ్ చేశారు అలాగే ఎమ్మెల్యే పానంగారు రైజ్ చేసినట్టుగా మనకి గుండెల ప్రాజెక్ట్ని ఇది కూడా తీర్మానం చేసి గవర్నమెంట్కి పంపిస్తున్నాం సో అలాగే అనబుల్ ఎమ్మెల్యే ఆదోని గారు అడిగినట్టుగా బసాపురం ట్యాంక్కి కూడా రిపేర్స్ అవసరం ఉన్నాయి సో వాటికి కూడా ఎస్టిమేట్ చేసి వాటిని కూడా గవర్నమెంట్కి పంపిస్తున్నాం సో ఇది కాకుండా ఇంకా కొన్ని డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్స్ మెంబర్స్ కూడా కొన్ని విషయాలు అడగడం జరిగింది ఈ వర్క్ అన్ని కూడా ఓఎన్ఎం వర్క్స్ కావచ్చు కొత్త వర్క్లు కావచ్చు అన్ని ఎస్టిమేట్స్ వేసి మళ్ళీ గవర్నమెంట్కి పంపించి డెఫినెట్గా కర్నూలు జిల్లాలో వాటర్ ఇష్యూ ఉంది డెఫినెట్లీ దాన్ని ఆ ట్యాకిల్ చేయడానికి నెసరీ ప్రపోజల్స్ అని రెడీ చేసి డెఫినెట్గా గవర్నమెంట్ నుంచి దాన్ని శాంక్షన్ చేసుకున్న తర్వాత పనులు ప్రారంభించడానికి ఇక్కడ ఈరోజు తీర్మానాలు చేయడం జరిగింది